గురుగారు, గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు మనం కాలు కడుక్కోకూడదు అంటారు, కానీ శివాలయానికి వెళ్ళి వస్తే మాత్రం కాలు కడుక్కోవాలి అని అంటుంటారు.
ఎవరు చెప్పారు? ఏ ప్రవచనకర్తలు చెప్పారు? ఏ ధర్మశాస్త్రంలో ఉంది? నవగ్రహాల దర్శనం చేసుకున్న తర్వాత కాళ్ళు కడుక్కోమని చెప్పిన వాడేవాడు, నవగ్రహాల పూజ చేసి కాళ్ళు కడుక్కొని శివాలయానికి వెళ్ళమని చెప్పిన వాడేవాడు, శివాలయానికి వెళ్ళి మళ్ళీ విష్ణువాలయానికి వెళ్ళొద్దని చెప్పిన వాడేవాడు. అంటే ఇవన్నీ ఎవడు అనేది కడుతున్నా అంటే అగౌరవంగా మాట్లాడట్లే, చెప్పిన వాడు మతి స్థిమితం లేనివాడు, ఒక రకమైనటువంటి శాస్త్ర పాండిత్యం లేనివాడు.
ఓకే.
దేవుళ్ళందరూ కూడా ఒకటే. ఇప్పుడు దేవాలయంలో స్థానం లేకపోతే ఆ నవగ్రహాలు అక్కడ ఎందుకు ఉంటాయి? దేవాలయంలోకి వాళ్ళకి ఎంట్రీ ఎందుకు ఉంటుంది? ఆ దేవుళ్ళ పక్కన వాళ్ళకి ఎందుకు విగ్రహాలు ఉంటాయి? ఈ నవగ్రహాలు దగ్గర ఇప్పుడు సింపుల్ లాజిక్ మీకు. సరే, ఈ దేవాలయ వ్యవస్థ పక్కన పెడదాం, మనం సోషల్లోకి వద్దాం.
ఓకే.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు మీరు, నేరుగా డైరెక్ట్ కలెక్టర్ కలుస్తాడు మీకు?
లేదు లేదు.
ఎందుకు ఆయన? మనిషి, మన మనిషి, ఆయన మనిషి, ఇద్దరు మనుషులే కదా. ఎందుకు ఆయన? మనకు సేవకుడు కదా ఆయన, మనం ఇచ్చే ట్యాక్స్తో ఆయన జీతం వస్తుంది కదా, ఎందుకు కలవడు ఆయన? ఫస్ట్ ఎవరిని కలవాలి? సూపరింటెండెంట్నో లేకపోతే ఇంకో మేనేజర్నో లేకపోతే ఇంకొకళ్ళనో వంట రోజు కాగితం ఇచ్చి సార్ పలానా వచ్చా చెప్తే ఆయన తీసుకొచ్చి ఆ టైం ఉంటే రమ్మంటాడు. కలెక్టర్ కలవడానికి ఇంత నీకు ఇంత మధ్యవర్తులు ఉంటే భగవంతుడు కలవడానికి నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, ఆయనకున్నటువంటి మా కాపలాదారులు, జయ విజయులు అనుకోండి, ఇంకొకటి అనుకోండి, నంది భృంగిలు అనుకోండి, వాళ్ళందరూ ఉంటారు కదా. మరి వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎలా వెళ్తాం మనం? ఎందుకు వచ్చావు, నీ సెక్యూరిటీ ఏంటి, స్కానింగ్ చేస్తారు కదా మనల్ని కూడా. కాబట్టి భగవంతుడు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. కాబట్టి ఆయన దగ్గర వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా నవగ్రహాలను పూజించి స్వామి నా జాతకం లేదంటే ఆయన క్లోజ్ చేస్తాడు. సమస్య ఉంటే వాళ్ళకి క్లోజ్ చేసేస్తారు, వాళ్ళకి సాధ్యం కాకపోతే ఇంకా పై లెవెల్ తీసుకెళ్తారు. వాళ్ళు కదా అప్పుడు ఆ పై లెవెల్కి వెళ్తారు తప్ప నేరుగా మనం వైకుంఠానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కొన్ని పనులు ఇక్కడే అయిపోతాయి. కాబట్టి అటువంటి తత్వం నవగ్రహాలకు ఉంది కాబట్టి ప్రతి నవగ్రహాలు పూజ చేసుకోవచ్చు. నవగ్రహాలు పూజ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలా? ఈయన దేవుడే, ఆయన దేవుడే. ఈయనకి వేద మంత్రాలు ఉన్నాయి, ఆయనకి వేద మంత్రాలు ఉన్నాయి. ఈయనకంటే ఆయన హయ్యర్ ఆఫీసర్ కావచ్చు, నారాయణమూర్తో శివుడో, కానీ వీళ్ళకన్నా గొప్పవాడైనంత మాత్రం వీళ్ళు కూడా దేవుళ్ళు కాకుండా పోరుగా. కాబట్టి వీళ్ళకి వేద మంత్రాలు ఉన్నాయి, ఆ వేద మంత్రాలతో పూజించాలి.
ఓకే.
పంచామృతం కానీ మామూలు నీళ్ళతో కానీ అభిషేకం చేయాల్సి వీళ్ళకి కూడా చేసి, వీళ్ళకి అష్టోత్తరాలు వీళ్ళకి కూడా ఉన్నాయి, ధూపము దీప నైవేద్యం వీళ్ళకి కూడా ఉంది. చేసిన తర్వాత కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి అంటే వీళ్ళు అవమానం చేసినట్ట. కాబట్టి వీళ్ళ దగ్గర చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు, దానం ఇచ్చినా కూడా కాళ్ళు కడుక్కో అవసరం లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తదుపరి మనకి అభిషేకం తర్వాత శివాలయానికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కొని వెళ్ళమని చెప్పడం, శివాలయానికి పోయిన ఇంటికి రావడం అని చెప్పేసి ఎందుకు కాళ్ళు కడుక్కోవాలి అంటే కొంతమంది ఏంటంటే శ్మశాన వాసి శివుడు కదా అంటాడు. నువ్వు శ్మశానంలో దేవుడి గుడికి వెళ్ళలేదుగా, బయట ఉన్నటువంటి శివాలయం తప్ప శ్మశానానికి వెళ్ళలేగా. శ్మశానంలో శివుడు సందర్శించుకుంటే నువ్వు కాళ్ళు కడుక్కో, స్నానమే చేయాలి. శ్మశానంలోకి వెళ్ళొస్తే స్నానమే చేయాలి, బయట ఇంటి లోపల ఇంటి బయట చేయాలి స్నానం చేసి ఇంట్లోకి రావాలి. కాబట్టి అది శ్మశానవాసిగా అక్కడ చెప్పారు తప్ప ఇక్కడ నీకు మామూలు శివాలయానికి వెళ్ళొచ్చి కాళ్ళు కడుక్కోమని చెప్పింది అబద్ధం. అటువంటి ఇటువంటివి తప్పుడు మాటలు విని మీరు అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం లేదు. నవగ్రహాలకు పూజ చేసిన, శివాలయ సందర్శన చేసిన, విష్ణుమూర్తి సందర్శన చేసుకున్నా, ఎవరిని పూజించి ఎవరినైనా దర్శనం చేసుకోవచ్చు. అది ఎక్కడ కూడా తేలేదు. ఇంకొంతమంది వచ్చేసి నవగ్రహాలు పూజ చేస్తే బట్టలు అక్కడ వదిలేసేయాలి అంటే బట్టలు వదిలి ఎక్కడ పోవాలి మరి? అంటే అక్కడ తడి బట్టలు వదిలిపెట్టి తడి బట్టలు స్నానం చేసి ఎంతమంది స్నానం పోయాలి అంటే ఎంతమంది బావి నీళ్ళు అక్కడ ఉండాలి, ఎంతమంది నీళ్ళు ఉండాలి. ఇప్పుడే నీళ్ళ కరువు చాలా ఉంది.
ఉమ్.
ఎక్కడ స్నానాలు చేసి ఆ బట్టలు ఎక్కడ వదిలిపెట్టాలి, అన్ని బట్టలు వదిలిపెడితే ఎక్కడ పడేయాలి అవన్నీ? సో ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వ్యక్తుల యొక్క సమా సమూహం ఎక్కువైపోయింది కాబట్టి అందుకే ఆయన ఎవడు అని చెప్పాను తప్ప అవమానం చేయడానికి కాదు. కాబట్టి అటువంటివి ఎక్కడా కూడా మీరు పాటించిన అవసరం లేదు. హాయిగా మీరు నవగ్రహాలు పూజ చేసి శివుణ్ణి, శివుని పూజ చేసి విష్ణుమూర్తిని, విష్ణుమూర్తిని పూజ చేసి హనుమంతుడిని, హనుమంతుని పూజ చేసి అమ్మవారిని పూజ చేసుకోవచ్చు, దర్శనాలు చేసుకోవచ్చు, హాయిగా ఇంటికి రావచ్చు. ఇంటికి వచ్చినా కూడా కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు, హాయిగా మీరు ఇంట్లోకి రావచ్చు. నమస్కారం.